గత పది రోజులుగా పొద్దుతిరుగుడు ధాన్యం కొనుగోలు నిలిచిపోయినా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సిగ్గుచేటని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి విభీషణ్ రెడ్డి విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో నియోజకవర్గంలోని కొందరు నాయకులు కొబ్బరికాయలు కొట్టడం తప్ప రైతులను ఆదుకున్న పాపాన పోలేదని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డును మండల బీజేపీ అధ్యక్షుడు చిక్కుడు చంద్రంతో కలిసి ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది రోజులుగా ధాన్యం కొనుగోలు నిలిచిపోయినా ప్రభుత్వం పట్టించుకోకపోవడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వ వాటా ముగిసిందని అధికారులు, ప్రజాప్రతినిధులు కాలయాపన చేయడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో సీసీ రోడ్ల నిర్మాణానికి కొబ్బరికాయలు కొట్టడమే తప్ప పక్కనే ఉన్న వ్యవసాయ మార్కెట్ యార్డును పట్టించుకునే నాయకులే కరువయ్యారన్నారు. వాతావరణంలో మార్పులు వస్తున్నందున వర్షాలు పడితే రైతులు తీవ్ర ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉందని పేర్కొన్నారు. పంటల వివరాలను అధికారులు ముందుగానే అంచనా వేసినప్పటికీ కొనుగోళ్ల విషయంలో జాప్యం ఎందుకు జరుగుతుందని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రానున్న రెండు మూడు రోజుల్లో ధాన్యం కొనుగోలు తిరిగి ప్రారంభించకపోతే కలెక్టరేట్ ముట్టడించడానికి వెనకాడబోమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతులు, మండల బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ రైతుల బాధలు మాకు తెలపడంతో మేము భారతీయ జనతా పార్టీ నుండి ఇక్కడ విచ్చేయడం జరిగింది తోట మార్కెట్ కు. ఇక్కడ డిఎం మార్క్ఫెడ్ గారికి మాట్లాడితే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఏదైతే ధాన్యం సేకరణ ఎన్ని క్వింటాలు ఇచ్చిందో అన్ని క్వింటాలు అయిపోయింది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సేకరించడం లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిపాదనలు పంపించినాము, ప్రతిపాదనలు పంపించిన తర్వాత వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, పర్మిషన్ ఇవ్వగానే తీసుకోవడం చెప్పి తీసుకుంటున్నామని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, రైతులు ఎంత ధాన్యాన్ని ఇంతకుముందు లెక్కలతో సహా లెక్కలతో సహా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయని చెప్పి చెప్పినప్పుడు ఆ లెక్కలు మొత్తం కూడా కేంద్రానికి కానీ నివేదిక ఎందుకు ఇవ్వలేదు? ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రైతులు ఎంత పండించిర్రు, ఎన్ని చేసిరని అగ్రికల్చర్ డిపార్ట్మెంటు అందరూ కూడా ఏఓలు, ఏఈఓలు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మొదలే లెక్కలు పెట్టి రైతులకి ఇంత సన్ఫ్లవర్ పంట వేసిరని చెప్పేసి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటాయి. మరి ఎందుకు తప్పుడు తప్పుడు లెక్కలు చేస్తురా, లేకుంటే తప్పుడు నివేదిక అధికారులు ఇస్తున్నారా? అధికారులు ఈ రాష్ట్ర అధికారులు వెంటనే స్పందించాలి.
ఈరోజు తొగుట మండల కేంద్రంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డును సందర్శించడం జరిగింది. వారం రోజుల నుండి నిజంగా ఇక్కడ పొద్దుతిరుగుడు ధాన్యం తెచ్చి రైతులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. వాస్తవానికి మార్కెట్ యార్డులో చాలా గోసలు ఉంటాయి. ఎందుకంటే గత సంవత్సరం కూడా ఎన్నోసార్లు వరదలు వస్తే ఈ మార్కెట్ యార్డులో ఒడ్లు కొట్టుకపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీనివల్ల చాలా మంది రైతులు నష్టపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే వాతావరణం కూడా సహకరించడం లేదు, మొగులవుతుంది. ఇక్కడ వారం రోజుల నుంచి కొనుగోలు బంద్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన కోటా అయిపోయింది. ఆ కోటా అయిపోయింది కాబట్టి మేము ఇప్పుడు కొనలేము, రాష్ట్ర ప్రభుత్వం కొనలేమంటుంది కాబట్టి మేమేం చేయలేమని చెప్పి అధికారులు చేతులు ఎత్తేయడం జరుగుతుంది. ఈ మార్కెట్ సెక్రటరీ కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఇక్కడ ఉన్న వ్యవస్థ గురించి ఎవరు పట్టించుకున్న పాపాన.